ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. కార్తీక పౌర్ణమి రోజు మనకి మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది వెలిగిస్తాం కదండి. చాలామంది చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్లు ఏంటంటే చాలామంది ఇంటి దగ్గర ఆ ఒత్తి అనేది తయారు చేయరండి, డైరెక్ట్గా కొనేస్తారు. కొనేటప్పుడు అవి కొంచెం లెక్క పెట్టుకొని మీరు గుడికి తీసుకెళ్ళి వెలిగించండి. ఎందుకంటే అవి మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది కొన్ని కొన్ని ఇంట్లో లెక్క కరెక్ట్గా ఉంటుంది, కొన్ని కొన్ని ఒత్తులో లెక్క కరెక్ట్గా ఉండదు. కొంచెం మీరు రేపు కార్తీక పౌర్ణమి అనగా ముందు రోజే మనము ఒత్తులు అనేవి ఇంటికి మీరు కొనుక్కొని తెచ్చుకున్న వాళ్ళకి చెప్తున్నాను. ఇంటి దగ్గర చేసుకున్న వాళ్ళు పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు లెక్క పెట్టుకొని చేస్తూ ఉంటారు కాబట్టి. మీరు బయట నుంచి తెచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ముందు రోజు తెచ్చుకొని లెక్క పెట్టుకొని నూనెలో కానీ నెయ్యిలో కానీ నానపెట్టుకోండి. చాలా చాలా మంచిది. ఇది ఒక్కటి చిన్న పాయింట్ అండి, చాలామంది తెలియక చేస్తారనమాట. అవి మూడు వందల అరవై ఐదు ఒత్తులు లే ఉండట్లేదండి. ఆల్రెడీ నేను వీడియో చేశాను, ఒక్కసారి మీరు చూడండి. అలాగే మనము కృత్తిక నక్షత్రాలు ఉండేటప్పుడే కార్తీక పౌర్ణమి రోజు ఏకుజామున లెగవాలన్నమాట. బ్రహ్మముహూర్తంలో లేచి చక్కగా దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో తులసికోట దగ్గర దీపారాధన చేసి తులసికోట దగ్గర దీపాలు వదులుకోవాలి. ఆ తర్వాత బ్రహ్మకాలంలో అంటే కృత్తిక నక్షత్రాలు ఉండేటప్పుడు చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది శివాలయంలో వెలిగిస్తారు. అలా వెలిగించ వెలిగించవచ్చు. లేదు అంటే సాయంత్రం వరకు ఉపవాసం ఉన్న తర్వాత సాయంత్రం వేళలో మనము శివాలయంకి వెళ్ళి మనము మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది వెలిగించుకోవాలి. వెలిగించేటప్పుడు చాలామంది చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారండి. గణేషుని అనేది తయారు చేయరు. ముఖ్యంగా మనము పసుపు గణ గణపతిని అయితే తయారు చేసుకొని ముందుగా గణేషుని పూజించిన తర్వాతే మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది వెలిగించాలి. ఎవరు వెలిగించాలి అంటే చాలాసార్లు చాలా ప్రవచనాలు ఇచ్చారండి చాగంటి కోటేశ్వరరావు గారు. మన ఇంటి యజమాని చేత ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది వెలిగిస్తే అప్పుడు మనకి అది అంటే చెందుతుందని అతను ఎన్నో పురాణాలు ఎన్నో ప్రవచనాలు ఇచ్చారు. అందుకోసం మన భర్త మా భార్యాభర్తలు వెళ్ళి చక్కగా భర్తతో ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది వెలిగించండి. వెలిగించేటప్పుడు మనము ఒక పేపర్ కానీ పట్టుకొని వెళ్ళండి. డైరెక్ట్గా కింద కూర్చోవద్దు. ఇంటి దగ్గర నుంచి పేపర్ కానీ కింద చాప కానీ పట్టుకొని వెళ్ళండి. వెళ్ళి ఇద్దరు కూర్చొని చక్కగా ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తి ఒక్కటే కాకుండా మనము చుట్టూరు పిండి దీపాలు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఉసిరికాయ దీపాలు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూసారా ఈ విధంగా నేను ఎలా పెట్టుకుంటున్నానో. నేను మా వారు అనేది మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది మొన్న సోమవారం అయితే వెలిగించుకున్నామని వెలిగించుకున్నామండి. ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. వెలిగించేటప్పుడు మాత్రము మనము కింద అష్టతల పద్మం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు ప్రమిద ఒక ప్రమిదలు వెలిగిస్తున్నారు చాలామంది మట్టి ప్రమిదలు.
ఒక ప్రమిది పైన ఇంకొక ప్రమిది పెట్టండి. మీరు పిండి దీపం వెలిగి పిండి దీపం చేశారంటే కింద తమలపాకు వేసుకోండి. ఓకేనా? ప్రమిదైనా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని మధ్యలో మూడు వందల అరవై ఐదు ఒత్తి పెట్టండి. చుట్టూరు ఉసిరికాయ దీపాలు పెట్టండి, శ్రేష్టమండి. ఉసిరికాయ దీపాలు చాలా మంచిదండి కార్తీక పౌర్ణమి రోజు పెట్టినట్టుగైతే. ఓకేనా? చుట్టూరు పెట్టిన తర్వాత ముందుగా మన భర్త చేత ఆ ఒక అగరబత్తితో ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది వెలిగించాలి. వెలిగించిన తర్వాత చుట్టూరు ఆ ఏంటవి దీపాలు వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలు అక్కడ కూర్చొని లింగ అష్టకం కానీ, స్వామివారు శివ అష్టోత్తరాలు కానీ చదువుకోండి. చాలా టెంపుల్స్లో చదివేసిన తర్వాత చాలా అలానే వచ్చేస్తారండి. ఈ పొరపాటు అస్సలు చేయొద్దు. అవి కొండెక్కిపోయిన తర్వాత మనం వాటర్ బాటిల్ పట్టుకెళ్తాం కదండి, వాటర్ బాటిల్లో నీళ్ళు కొంచెం చల్లారి చిలకరించండి, అంటే అవి ఆర్పండి. అంటే కొండెక్కిపోయిన తర్వాత ఆర్పేసిన తర్వాత అదే కవర్లో మళ్ళీ ఇవన్నీ మనం తెచ్చుకొని ఏదైనా నది ఒడ్డున కానీ, నది ఒడ్డులో కలపడం కానీ, లేదంటే చెట్టు మొదల్లో కానీ కలపండి. అలా వదిలేసి రావద్దు ఫ్రెండ్స్, ఓకేనా? చాలా శివాలయంలో సేవకులు ఉంటారు, వాళ్ళు తీసిన వాళ్ళు ఉంటారు. లేదు అంటే మీ అంటే చాలామంది ఆలయాల్లో తీసిన వాళ్ళు ఉంటారు. తీసిన వాళ్ళు ఉన్నా సరే లేకపోయినా సరే మనం మాత్రం మనం వెలిగించిన తర్వాత అక్కడ కూర్చొని అవి గగనమైనంత వరకు, కొండెక్కిపోయినంత వరకు ఉండి ఆ దానిపైన కొంచెం నీళ్ళు చిలకరించి అవన్నీ ఎత్తి కవర్లో మనం ఇంకొక దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకోండి. కార్తీక పౌర్ణమి రోజు వెలిగించే దీపాల కోసం ఈ నియమాలు అయితే ఖచ్చితంగా పాటించండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ఫుల్ అను అను యూజ్ఫుల్ యూజ్ఫుల్ అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.